Hi friends, welcome to my channel. Friends, మీలో కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, అనగనగా ఒక ఊరిలో ఒక చిన్న పట్టణంలో సాహితి అనే అమ్మాయి ఉండేది. మధ్యతరగతి కుటుంబం. తండ్రి రమణయ్య చిన్న ఉద్యోగం చేసేవాడు. తల్లి పద్మావతి గృహిణి. సాహితికి ఒక చెల్లెలు కూడా ఉంది. సాహితి చిన్నప్పటి నుండి చాలా తెలివైన పిల్ల. పుస్తకాలు చదవడం, చిత్రలేఖనం చేయడం, పాటలు పాడడం అంటే చాలా ఇష్టం. కానీ అంతకంటే గొప్పది ఆమె మనసు. ఆమె ఎవరినీ బాధ పెట్టదు, అందరినీ సాయం చేస్తుంది. ఆమె కల చదువులు పూర్తి చేసి ఒక మంచి ఉద్యోగం సంపాదించాలి, తన తల్లిదండ్రులకు సుఖం కలిగించాలనేది ఆశయం. సాహితి ఇంటర్మీడియట్ పూర్తయ్యాక డిగ్రీకి చేరింది. అక్కడే ఆమె జీవితాన్ని మార్చే వ్యక్తి అభిరామును చూసింది. అతడు స్టైల్గా, స్మార్ట్గా ఉండేవాడు. బాగా డ్రెస్ వేసుకునేవాడు. అతని చుట్టూ ఎప్పుడూ ఫ్రెండ్స్ ఉండేవారు. కళాశాలలో చాలామందికి అభిరామ్ అంటే ఇష్టం. ఒకరోజు లైబ్రరీలో పుస్తకం పడిపోయింది. సాహితి దాన్ని తీసుకోవడానికి వంగగా అభిరామ్ ముందే తీసి ఆమెకు ఇస్తాడు. నీకు బుక్స్ అంటే చాలా ఇష్టమా అని అడిగాడు. సాహితి చిరునవ్వుతో అవును, పుస్తకాలు నా స్నేహితులు అంటుంది. ఆ చిన్న పరిచయం మెల్లగా స్నేహంగా మారింది. రోజులు గడుస్తున్న కొద్దీ ఇద్దరూ దగ్గరయ్యారు. క్లాసులు పూర్తయ్యాక కాఫీ షాపులో కూర్చోవడం, లైబ్రరీలో కలిసి చదవడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో అలా సాగిపోతుంది. సాహితి మెల్లగా అభిరామును గుండె లోతుల్లోకి దించుకుంటుంది. అతనితో మాట్లాడితే తన బాధలు పోతాయి. అతను ఉన్న చోటే తనకు సంతోషం కలిగిస్తుంది. ఒకరోజు అభిరాము, సాహితి, నిన్ను చూసి నాకు కొత్తగా ఏదో ఫీల్ అవుతున్నాను, ఇంకా నా లైఫ్లో స్పెషల్ అని అంటాడు. అదే క్షణం సాహితి గుండె వేగంగా కొట్టుకుంటుంది. అందుకే తనకు కావాల్సింది అదే అనిపిస్తుంది. ఒకరినొకరు పూర్తిగా నమ్మి ప్రేమించడం స్టార్ట్ చేస్తారు. సాహితి తనకు ఉన్న చిన్న చిన్న సేవింగ్స్తో అభిరామ్కు గిఫ్ట్స్ కొనిచ్చేది. అతడు సంతోషిస్తే చాలు అనుకునేది. ఒకరోజు అభిరామ్ బైక్ కొనాలనుకుంటాడు. కానీ డబ్బులు సరిపోలేదు. సాహితి తనకు అమ్మ ఇచ్చిన బంగారు చెవిపోగులు అమ్మేసి అతనికి ఇచ్చింది. నిన్ను సంతోషంగా చూడడం నా కోరిక అని చెప్పింది. అభిరామ్ నోట్లో మాట రాలేదు. కానీ మనసులో మాత్రం ఈ అమ్మాయి చాలా అమాయకంగా ఉంటుంది అనుకున్నాడు. కాలం గడిచింది. ఒకరోజు సాహితీ ఫ్రెండ్స్ అభిరామ్ ఇంకో అమ్మాయితో కూడా తిరుగుతున్నాడని విన్నాను అంది. మొదట నమ్మలేదు. కానీ తర్వాత సాహితి లైబ్రరీ దగ్గర చూసింది. అభిరామ్ మరో అమ్మాయి చేయి పట్టుకొని నవ్వుతూ వెళ్ళిపోతున్నాడు. ఆ క్షణం ఆమె గుండె ఆగిపోయినట్టు అనిపిస్తుంది. సాహితి నేరుగా అడిగింది, అభిరామ్, ఇది నిజమా? నన్ను నిజంగానే ప్రేమించావా?
అని అడుగుతుంది. అభిరామ్ చల్లగా నవ్వుతూ, సాహితి, నువ్వు చాలా అమాయకురాలివి. నేను నీతో టైంపాస్ చేశా అంతే. నా లైఫ్లో సీరియస్గా నిన్ను ఎప్పుడూ తీసుకోలేదు. ఇంకో అమ్మాయి నాకు ఇష్టమైంది. ఆమెతోనే ఫ్యూచర్ అనుకుంటున్నాను. ఆ మాటలు విన్న సాహితి కాళ్ళు వణికిపోయాయి. ఆమె కంటతడి ఆగలేకపోయింది. నేను నీ కోసం నా మనసు, నా కలలు, నా త్యాగాలు ఇచ్చాను. కానీ నువ్వు నన్ను ఇలా మోసం చేస్తావా అని రోదించింది. అభిరామ్ మాత్రం కఠినంగా, నిన్ను మర్చిపో. మనిద్దరి మధ్య ఎలాంటి ఫ్యూచర్ లేదు అన్నాడు. సాహితి అలా గుండె పగిలిపోయినా తన గౌరవం వదలకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంతకాలం సాహితి కన్నీళ్లు కార్చింది. రాత్రులు నిద్రపట్టేది కాదు. ప్రతి జ్ఞాపకం గుండెకు గాయపరుస్తోంది. కానీ చివరకు ఆమె నిర్ణయించుకుంది. నా జీవితం కోసం నేను పోరాడాలి. తన చదువుపై దృష్టి పెట్టి పెద్ద కంపెనీలో ఉద్యోగం సాధించింది. తల్లిదండ్రులు ఆమెపై గర్వపడ్డారు. అభిరామ్ మొదట సంతోషంగా ఉన్నా మెల్లగా తన ప్రవర్తన ఫలితం తెలిసింది. అతను ఇష్టపడ్డ ఇంకో అమ్మాయి కూడా చివరికి వదిలి వెళ్ళిపోయింది. అతడు ఒంటరిగా మిగిలిపోయాడు. తన చుట్టూ ఎవరూ లేకపోవడంతో సాహితి గుర్తుకొచ్చింది. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. సాహితి మోసపోయినా తన మనసు పవిత్రంగా నిలిచింది. ఆమె నిజమైన ప్రేమ వృధా అయినా ఆ నిజాయితీతో, ఆ ధైర్యంతో జీవితంలో విజయాన్ని సాధించింది. అభిరామ్ మాత్రం ఒకప్పుడు తన కోసం ప్రాణమిచ్చిన అమ్మాయిని శాశ్వతంగా కోల్పోయాడు. చివరగా, నిజమైన ప్రేమ ఎప్పుడూ మోసపోవచ్చు. కానీ మోసం చేసిన వాడు జీవితంలో ఒకరోజు ఖచ్చితంగా ఒంటరితనంలో మిగిలిపోతాడు.